హలో ఫ్రెండ్స్, ఏంటా ఇది అనుకుంటున్నారా? అదేంటో చూసేద్దామా? అలాగే రండి ఫ్రెండ్స్. జున్ను, అది జున్ను అండి. జున్ను కేక్ తయారు చేయడానికి ఎలా కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు బెల్లము, ఒక గిద్దన్నరేమో ఫస్ట్ రోజు ఉన్నటువంటి జున్ను పాలండి. అవి తీసుకున్నాక దానిలోకి వచ్చేసి ఒక కప్పే తీసుకున్నానండి బెల్లము, 2 యాలక్కాయలు తీసుకున్నాను. ఇటు చూడండి, ఇక ఆ పాలు ఉన్నాయి కదా, అవి కాకుండా విడిగా ఒక 5 గిద్దల పాలు తీసుకున్నానండి. ఈ 5 గిద్దల పాలు ప్లస్ ఇక్కడ ఉన్నటువంటి ఒక గిద్దన్నర పాలు, మొత్తం 6.5 గిద్ద పాలు కలిపానండి. దానికి ఒక కప్పు బెల్లం కలిపానండి. ఆ కప్పు బెల్లానికి సంబంధించి ఇక ఇలా అవన్నీ కలుపుతూ ఉన్నాను. అందులోకి పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టానండి. అది కూడా ఇడ్లీ పాత్రలో పెట్టానండి. ఆ ఇడ్లీ పాత్రలో మనం కలుపుకున్నటువంటి ఈ బెల్లము, ఈ పాలు, యాలక్కాయలు అన్నీ కలిపి పెట్టినటువంటి గిన్నె దాంట్లో పెట్టానండి. దాని మీద ఒక ప్లేట్ పెట్టి దాన్ని ఇంకా చూడండి పెట్టేసి దాని మీద మూత పెట్టేశానండి. ఇలా మూత పెట్టేసినాక అది ఉడుకుతూ ఉందండి. ఉడికిన తర్వాత అదిగోండి జున్ను కేక్ అనేది ఇలా అయిందండి. ఈ జున్ను కేక్ని కట్ చేద్దాం రండి. అదిగోండి నైట్ అంతా ఫ్రీజర్లో పెట్టానండి. నెక్స్ట్ అదిగో చూడండి, నెక్స్ట్ డే ఇలా కట్ చేస్తున్నాను చూడండి. చెక్కు చెదరకుండా వచ్చింది చూడండి. చూడండి ఒక్కొక్క పీస్ ఎలా ఉండిద్ది అనేది ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఎటు చూసినా కానీ చక్కగా సాఫ్ట్గా వచ్చింది చూడండి. దాన్ని మనం సర్వ్ చేయడానికి ఎలా పెడతామో చూద్దాం. ఇలా మెత్తగా ఉన్నటువంటి ఈ జున్నుని తీసుకెళ్ళి ఒక ప్లెయిన్గా ఉన్న ప్లేట్ తీసుకొని చూడండి, నేను ఒక హాఫే వాడాను, ఒక హాఫ్ ఉంది. ప్లెయిన్గా ఉన్న ప్లేట్ తీసుకొని అలా డెకరేషన్ చేసేసుకున్నాం. కావాల్సిన వాళ్ళు దాని మీద మిరియాల పొడి అలా వేసుకోవచ్చండి. నేనైతే ఏం వేయలేదు, మా పాపకి ఇష్టం ఉండదు. మా పాప కాలేజీ నుంచి దసరా హాలిడేస్ కని వచ్చిందని ఈరోజు మా పాప కోసం స్పెషల్గా చేశానండి. మీకు కూడా కావాలా జున్ను, ఇలా తయారు చేసుకో.